గురుగారు, చాలామంది ఇంట్లో దరిద్రంతో బాధపడుతూ ఉంటారు. అలా ఎందుకని అవుతుంది? అలాగే అలా దరిద్రంతో బాధపడుతున్న వారి బాధల నుంచి బయటికి రావడానికి ఏదైనా రెమెడీ చెప్తారా?
ఈ దరిద్రంతో బాధపడటం అన్నది చాలా కామన్ ఫ్యాక్టర్ అయిపోయింది మన దేశంలో. దరిద్రం రేఖ నుంచి బయటకు పైకి ఎదుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పట్లో. దరిద్రము అనగానే కేవలం డబ్బు లేకపోవటమే దరిద్రం అనుకుంటారు, కానీ అష్ట దరిద్రాలు అంటారు. దరిద్రాలు అనేక రకాలు, ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటుంది. అందుకని మీరు ఏ దరిద్రంతో బాధపడుతున్నారన్నది ముందు తెలుసుకోండి.
ఓకే.
డబ్బులు ఉన్నంత మాత్రాన అంత ఉన్నట్టు కాదు, డబ్బు లేకపోయినంత మాత్రాన అది దరిద్రము కాదు. Thing is that what is your status, మీకు మీరు చెప్పుకోవాలి అది. సో కామన్ ఇన్ కామన్ ఏమిటంటే డబ్బు లేకపోవటం, ప్రతిదానికి ఎవరి మీద ఆధారపడి ఉండటము, ఏది కావాలన్నా కూడా స్వతంత్రంగా చేయలేకపోవటము, ఇవన్నీ చాలా ఉంటాయి. ధనానికి సంబంధించినంత వరకు మీరు లక్ష్మీదేవిని ఇన్వైట్ చేస్తున్న పద్ధతిలో మీ ఇల్లు ఉండాలి, లేదా మీరు ఉండాలి. లక్ష్మి అలక్ష్మి రెండు ఉంటాయి. మళ్ళీ కూడా ఇది ఏమిటంటే ఒక ఒక న్యూట్రల్ ఒక న్యూట్రల్ పవర్ ఏదైతే ఉంటుందో, న్యూట్రల్ ఎనర్జీ, ఆ న్యూట్రల్ ఎనర్జీని కొంచెం ఛార్జ్ చేస్తే అది పెరుగుతుంది, అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, అది ఒక ఇరవై పర్సెంట్కి వచ్చిందనుకోండి, మీరు దాన్ని వెంటనే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటే ఛార్జ్ చేస్తే అది ఎంతో కాలం మళ్ళీ పనికి వస్తుంది మీకు, ఎట్లా ఛార్జ్ అవుతుంటే అట్లా. అదే మీకు జీరో లెవెల్కి ఇంకా కిందికి వెళ్ళిపోయి రెడ్ లైట్ వచ్చేసింది అనుకోండి, సో అప్పుడు టెన్ పర్సెంట్ ఉన్నప్పుడు మీరు జాగ్రత్త తీసుకోలేదు కాబట్టి ఇది zero లెవెల్కి వచ్చింది, అది దరిద్రం అన్నమాట.
Zero
So you are not taking care about yourself properly, that is the clear indication.
okay.
ఒక సెల్ ఫోన్ని మనం ఎట్లా ఛార్జింగ్లో జాగ్రత్త తీసుకోవటం లేదో, మన విషయాల పట్ల మనం అంత జాగ్రత్త తీసుకోవటం లేదు, అందుకే ఇవి వస్తూ ఉంటాయి. So first you learn to take care of you.
Okay.
సరే, ఇప్పుడు ఒక విధమైన దరిద్రం ఉంది డబ్బుకు సంబంధించి అనుకోండి. So how you are behaving, how you are keeping yourself, నిన్ను నువ్వు ఏ విధంగా ప్రజెంట్ చేసుకుంటున్నావు, ఇవన్నీ కావాలి. ఇప్పుడు సాధువులు సన్యాసులు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి డబ్బుతో పని లేదు, వాళ్ళకి కావాల్సింది వేరే. ఆ లోకంలోకి ఆ తన్మయత్వంలోకి ఉండిపోతారు వాళ్ళు, ఇవన్నీ పట్టించుకోరు. బట్ you are, నువ్వు సంసారివి, నువ్వు ఈ లోకంలోనే ఉంటావు, ఇక ఈ ఈ లోకంలో ఉన్న డబ్బుతో నీకు పని ఉంది, నువ్వు డబ్బు సంపాదించాలనుకుంటున్నావు, then you have to respect it.
సన్యాసి ఉన్నాడు, దానికి డబ్బుతో సంపాదన లేదు, చిలిగబలాగా తీసేస్తాడు. So that is his his way of life. నువ్వు సం నువ్వు సన్యాసివి కాదు కాబట్టి, నీ వే ఆఫ్ లైఫ్ డిఫరెంట్ కాబట్టి, నీకు డబ్బు కావాలి కాబట్టి, కనీసం నీ అవసరాల కోసం నువ్వు సంపాదించుకోవాలి కాబట్టి దాన్ని ఎట్లా ఇన్వైట్ చేయాలో నేర్చుకోవాలి ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ ఎవరైనా ఎప్పుడైనా మీరు ఎంత సంపాదించినా ఏం చేసినా మీకు డబ్బు చేతికి వస్తుంది అంటే ఫస్ట్ నువ్వు ప్రసన్న వదనంతో డబ్బులు తీసుకోవాలి. అది వెరీ ఇంపార్టెంట్. నీకు ఏ విధమైన డబ్బు అయినా కావచ్చు, నీ చేతికి డబ్బు వస్తుందంటే నవ్వు ముఖంతో తీసుకోవాలి. That is the invitation.
Okay.
చిరాగ్గా ముఖం పెట్టేసి ఇట్లా తీసి ఇట్లా ఎక్కడో పారేసుకొని ఇట్లా తీసి జేబులో పెట్టేసుకొని అట్లా కాదు. ఫస్ట్ ఇన్వైట్ చేయి, పేషెన్స్లీ, ఓపిక్గా సంతోషంగా ఇన్వైట్ చేయటం. That is the invitation. The next thing, మీరు ఈ డబ్బు ఎక్కడ భద్రపరుస్తున్నారు అది ఇంపార్టెంట్. ఇంట్లో ఈ డబ్బును చక్కగా బీరువాలో పెట్టుకొని కాపాడటం, దానికి ఒక రెస్పెక్ట్ ఇవ్వటం. అలా కాకుండా ఈ డబ్బును తీసుకెళ్ళి ఏ తలగడ కిందో పెట్టటము, పరుపు కింద పెట్టటము, ఏ బీరువా ఇక్కడ ఏదైనా షెల్ఫ్ ఉంటే అందులోకి విసిరేయటము, ఇట్లాంటి పనులు చేయొద్దు. You have to respect it that way. That is invitation. ఆ డబ్బు ఎక్కడైతే భద్రపరుస్తున్నావో అక్కడ నీకు సుగంధ పరిమళాలు ఉండాలి, మంచి వాతావరణం, దుమ్ము ధూళి ఉండకూడదు, శుభ్రంగా ఉండాలి, అక్కడ పరిమళాలు వచ్చేటట్టుగా ఉండాలి. అలాగని నేను చెట్ల మొక్కలు పెట్టమని చెప్పట్లే. మామూలుగా ఒక రెండు మూడు లవంగాలు ఒక క్లాత్లో చుట్టి అక్కడ పెడితే పరిమళాలు వస్తూనే ఉంటాయి. ఇట్లా అన్నమాట. లవంగాలు, ఇంకా ఏదైనా సుగంధ ద్రవ్యాలు, లేకపోతే మామూలుగా పచ్చకర్పూరము కొంచెం, మరీ ఎక్కువ కాదు, స్మెల్ కాన్స్టెంట్గా వస్తూనే ఉంటుంది. ఇట్లా చేయాలి. కానీ మళ్ళీ మీరు మీ జీవన విధానం కూడా చూసుకోవాలా.
ఓకే.
మీరు వెళ్ళేసి చిరిగిపోయిన పరుపుల మీద పడుకోవటం, చిరిగిన బట్టలు ధరించటం, చింకి చేపల మీద కూర్చోవటం, ఇంటి గడప మీద కూర్చొని మాట్లాడటం, ఇలాంటివి అనేక విషయాలు ఉంటాయి. మనం పట్టించుకోము, యథాలాపంగా చేసేస్తూ ఉంటాం. సో మీకు ఉన్నంతలో చిరిగిన బట్టలు ధరించకుండా చూసుకోండి. బెడ్షీట్స్ కానీ ఇవన్నీ కూడా చిరిగిపోయి ఉండకూడదు, జీర్ణావస్థలో ఉండకూడదు.
ఓకే.
అంటే బాగా లూజు లూజుగా అయిపోయి ఉంటాయి చూసారా, అట్లా అంటే అవి అవసాన దశకు వచ్చేస్తూ ఉంటాయి, చీకిపోయి బట్టలు అట్లాంటివి ఉండకూడదు. సో ఈ రెండు మూడు జాగ్రత్తలు తీసుకొని ఒక వారం రోజులు మీరు వెయిట్ చేయండి.
ఈ జాగ్రత్తలు తీసుకొని ఒక వారం రోజులు మీరు గమనించండి. ఎక్కడి నుంచో డబ్బు వస్తుంది మీకు, there is no doubt. ఆ వచ్చిన డబ్బును ఈ విధంగా నిల్వ చేసుకోవటం మీద రెస్పెక్ట్ చేయటం ఇదంతా నేర్చుకోండి, తప్పకుండా డబ్బులు వస్తూనే ఉంటాయి మీకు.